హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కదండి, అందుకని నేను పరవాన్నం చేసి లక్ష్మీదేవికి నైవేద్యం పెడదామని అనుకుంటున్నానండి. అందుకని పరవాన్నం చేస్తున్నాను. చూడండి, ఒక చిన్న గ్లాస్తో బియ్యం తీసుకున్నానండి. ముప్పావు లీటర్ పాలు తీసుకున్నాను. ఇందులోని బియ్యంలోని ఒక స్పూను నెయ్యి వేసి బియ్యానికి అంతటికి నెయ్యి అంటుకునేలాగా ఈ విధంగా కలిపి ఉంచుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాలు పెట్టుకోవాలండి. ఈ పరవాన్నం నేను బెల్లంతో చేస్తున్నానండి. ఇంకా ఇలాచీ, కిస్మిస్, జీడిపప్పు ఏమీ వేయనన్నమాట. ఓన్లీ బెల్లం, పాలు, బియ్యమే, నెయ్యిను. ఇలా పాలు పొంగంగానే ఈ నెయ్యి రాసిన బియ్యం ఇందులో పొంగుతున్న పాలల్లో వేసేయాలండి. ఇలా సిమ్లో పెట్టి ఉడికించుకోండి. కొంచెం దగ్గరికి అవ్వంగానే మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. మీరు మటుకు పరవాన్నం చేస్తున్నప్పుడు పక్కనే ఉండండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. చూడండి, నేను కలుపుతున్నాను కదా, ఆ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ పరవాన్నం చాలా రుచిగా ఉంటుందండి. పరవాన్నం ఒకటి చేస్తే ఇంకా ఆ మిగిలిన పిండి వంటలు కూడా అన్నీ చేసినట్టేనండి నైవేద్యానికి. చెయ్యలేని వాళ్ళు ఇలా పరవాన్నం ఒకటి చేసి నైవేద్యం పెట్టండి. పంచభక్ష పరవాన్నాలు పెట్టినట్టే పరవాన్నం ఒకటి పెడితే. మన మనసే ప్రధానమండి, ఎన్ని పెట్టేవని కాదు, మనస్ఫూర్తిగా ఏం పెట్టేవన్నదే కావాలన్నమాట దేవుడికి నైవేద్యము, అదే లక్ష్మీదేవికి నైవేద్యము. చూడండి, ఈ విధంగా దగ్గరికి అవ్వంగానే మళ్ళీ ఒక స్పూను నెయ్యి వేయండి. వేసి మళ్ళీ ఒకసారి కలపండి. కలిపి ఇంకా చూడండి దగ్గరికి వచ్చింది కాబట్టి స్టవ్ అన్నది ఆపేసి అప్పుడు బెల్లం వేయండి, లేకపోతే విరిగిపోవచ్చు అన్నమాట. బెల్లం వేసి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచిగల bellamparamannam లక్ష్మీదేవి నైవేద్యానికి రెడీ అయిపోయినట్టే. ఇందులో మీకు నచ్చితే ఇలాచీ, కిస్మిస్, జీడిపప్పు అన్నీ వేసుకోండి. నేనైతే వేయట్లేదు. ఇప్పుడు నైవేద్యం పెట్టేస్తున్నాను. ఈరోజు మొదటి శుక్రవారం కాబట్టి పరమాన్నం చేసి లక్ష్మీదేవికి నైవేద్యం పెడుతున్నాను అన్నమాట.
నేను ఈరోజు మొదటి శుక్రవారం అని మా అక్క నాకు పట్టీలు, వెండి పట్టీలు బహుమతిగా ఇచ్చిందండి. అవి కూడా ఒకసారి అమ్మవారికి దగ్గర పెట్టి పసుపు కుంకుమ వేసి అమ్మవారి దగ్గర పెట్టి నేను పెట్టుకుందామని అనుకుంటున్నాను అనమాట. అక్క నీకు ధన్యవాదాలు, నాకు ఈ వెండి పట్టీలు ఈ శుక్రవారానికి కొనిచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అక్క. అయితే మీరు కూడా పరమాన్నం ఈ విధంగా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Okay, thank you.